Sankranthi నోములండి. ఈ నోము పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకులు. దీనికి కావలసినవి పుట్నాలు, అటుకులు, చీర, బ్లౌజు, రెండు చీరలు, బ్లౌజ్ పీసెస్, కుడుకలు, పసుపు కుంకుమ ప్యాకెట్, వక్కపొడి, గాజులు, టవల్స్ కావాల్సి. ఈ నోము నోచుకునే విధానం ఇప్పుడు చూద్దాము. ఒక రెండు బేసిన్లు తీసుకోవాలండి. ఒక దాంట్లో అరకిలో పుట్నాలు పోయాలి, ఇంకొక దాంట్లో అర హాఫ్ కేజీ అటుకులు పోయాలి. నేను చూపెట్టడానికి కాబట్టి ఇలా కొంచెం కొంచెం తీసుకుని చూపిస్తున్నాను. పుట్నాలు పోసిన దాంట్లో దాని ముందు చీరను, బ్లౌజ్ పీసులు, టవలు, కుడుకలు, పసుపు కుంకుమ పొట్లము, వక్కపొడి, గాజులు పెట్టాలి. అలానే అటుకుల దగ్గర కూడా చీర, బ్లౌజ్ పీసు, కుడుకలు, పసుపు కుంకుమ పొట్లము, గాజులు, వక్కపొడి, టవలు పెట్టాలి. పెట్టుకొని వీటి దగ్గర గౌరమ్మ పెట్టుకొని దేవుని దగ్గర నోముకోవాలి. నోముకున్నాక పుట్నాలకు సంబంధించిన ఈ సెట్టు మొత్తము పుట్టింటి సైడ్ వాళ్ళకి ఇవ్వాలి. తల్లికి కానీ, పిన్నికి కానీ, అక్కకు కానీ, ఎవరికైనా పుట్టింటికి సంబంధించిన వాళ్ళకి ఈ సెట్ ఇవ్వాలి. ఈ అటుకుల సెట్టు అత్తింటి వారికి సంబంధించింది. అత్తకు కానీ, చిన్నత్తకు, పెద్దత్తకు, ఎవరికి కానీ అటు సైడ్ సంబంధించిన వారికి ఈ సెట్టు ఇవ్వాలి.